పెట్టాక.
జై భూమా అఖిలమ్మ.
అన్నకుండా కొడతా పక్క.
జై భూమా, జై అఖిలమ్మ భూమా.
కొన్ని రోజులు ఆగు, మనం రాగానే కొనే చెప్పినారు. నేను మాట్లాడతాను, కొన్ని రోజులు ఆగండి. ఇప్పుడే కదా చెప్పినారు, మాట్లాడతాను. లక్ష్మి కొట్టాల ఈ ఏరియాలో గతంలో కూడా 2 సార్లు తిరగడం జరిగింది. ఇక్కడ పడే ఇబ్బందులు, సమస్యలు ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినా, ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేని తిట్టినా బుద్ధి జ్ఞానము లేకుండా ఈరోజు ఈ ప్రాంతంలో ప్రజలందరినీ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ఈ ప్రాంతంలో దాదాపుగా 10 రోజుల నుంచి తాగడానికి నీళ్లు రాక ఇబ్బందులు పడుతున్నామని చెప్పి 10-15 రోజుల నుంచి చెప్పడం జరుగుతుంది. ఇంతవరకు అధికారులు కానీ, కమిషనర్ కానీ, ఎమ్మెల్యే కానీ స్పందించింది లేదు. నాకు అర్థం కాక అడుగుతాను, ఎమ్మెల్యే ఈ 4-5 రోజుల నుంచి చూస్తున్నాను, ఎవరైనా ఎన్నికలు వస్తున్నాయంటే ఈ 5 సంవత్సరాలు పడుకున్నా కూడా వచ్చే ఎన్నికలు ఈ 2-3 నెలల్లో తిరుగుతారు. వాళ్ళు ఈ 5 సంవత్సరాలు పడుకున్నారు, ఇప్పుడు పడుకుంటున్నారు. ఈరోజు ప్రజలు పడే ఇబ్బందులు దాని గురించి మాట్లాడకుండా ఏందో షాప్ ఓపెనింగ్లు అని చెప్పి తిరుగుతున్నాడు. అసలు ఇంటింటికి తిరగట్లేదు, సమస్యలు అడిగి తెలుసుకోవట్లేదు, ఆ సమస్యలు ఎట్లా తీర్చాలనేది కనుక్కోవట్లేదు. అంటే ఈ తాగునీటి సమస్య ఉంది, ఏం చేయలేకపోతున్నాం కాబట్టి తిరగట్లేదా ఎమ్మెల్యే అనేది కూడా స్పష్టత ఇవ్వాల. ఈరోజు ఆయన తిరగకుండా ఆయన కుటుంబ సభ్యులతో తిరిగిస్తున్నాడు. ఎందుకు వాళ్ళు ఏం చేయగలుగుతారు? తిరిగినా కూడా సమస్యలు అడిగినా కూడా వాళ్ళు ఎట్లా తీరుస్తారు అనేది కూడా ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులను తిప్పుతూ కాలక్షేపం చేస్తున్నాడు ఎమ్మెల్యే.
ఈరోజు ప్రజలు పడే ఇబ్బందులు అన్నీ ఇన్ని కాదు. ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క చోట, ప్రతి ఒక్క వీధిలో ఎక్కడ చూసినా కూడా తాగునీటి సమస్య. బిందెలు పట్టుకొని పక్క ఎక్కడో ఎక్కడో బోర్లో నీళ్ళు వచ్చే దగ్గరికి బిందెలు పట్టుకొని పోయి అక్కడి నుంచి బిందెలు మోసుకొని వచ్చే పరిస్థితి ఈరోజు కనపడుతుంది. ఎందుకు ఈ ప్రభుత్వం ఏం చేయలేకపోతున్నారు? ఈరోజు ఎక్కడైనా తాగునీటి సమస్య వచ్చిందంటే లీడర్లుగా అంటే నాయకులు, మాలాంటి వాళ్ళు ఎవరైనా నాయకులు భయపడతారు. ప్రజలకు నీళ్ళు ఎట్లా అందజేయాలా, ప్రజలకు ఏం చేయాలనేది మేము కంగారు పడతాం. కానీ వైసీపీ నాయకులు ఇక్కడ తాగునీటి సమస్య వచ్చిందంటే పండగ చేసుకుంటారు. ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలుతున్నామని చెప్పి బిల్లులు లాక్కోవచ్చు, డబ్బులు సంపాదించుకోవచ్చు అనే ఒక నీచమైన ఆలోచనతో వైసీపీ నాయకులు ఉన్నారు. ఈరోజు తాగునీటి సమస్య ఉంది. ఆళ్లగడ్డ పట్టణంలో గనులు నింపితే నీళ్లు అని గనులు నింపితే ఆ బోర్లు రీఛార్జ్ అయ్యి ఈరోజు తాగునీటి సమస్య లేకుండా చేయడానికి అవకాశం ఉండేది. కానీ కేసీ కెనాల్ నుంచి తాగునీటికి మీరు నీళ్లు ఎందుకు వదలలేకపోతున్నారు? ఇప్పుడు 814 టీఎంసీ నీళ్లు లెవెల్స్ లో ఉన్నాయి. 814 లెవెల్లో మనకి నీళ్లు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా 4-5 రోజులు ఉంటే కిందకి పడిపోతే నీళ్లు మనము కిందకి వదలడానికి కూడా అవకాశం ఉండదు. అప్పుడు తాగునీటి సమస్యకి ఎట్లా మీరు తీరుస్తారనేది కూడా అవగాహన కూడా ఈ రోజు ఎవరికి కూడా లేకుండా పోతుంది. ఎమ్మెల్యేకి కానీ, సాగునీటి సలహాదారులకు కానీ, ఎమ్మెల్యే ఇంట్లో పనిచేసే వాళ్ళకి కానీ, కార్యకర్తలకు కానీ, వైసీపీ కార్యకర్తలకు కానీ అసలు ఈ ప్రభుత్వానికి తాగునీటి సమస్య ఎట్లా తీర్చాలనేది అవగాహన లేదు. గాలికి వదిలేసినారు అందరినీ. ఈరోజు ఈ సమస్య, ఈరోజు ఆళ్లగడ్డ పట్టణంకి సమస్య వచ్చిందంటే దానికి కారణం వైసీపీ నాయకులు. వాళ్ళు చర్య తీసుకోకపోవడం వల్లనే ఈరోజు తాగునీటి సమస్య ఆళ్లగడ్డకు వచ్చింది. గతంలో మేము హయాంలో ఉన్నప్పుడు, మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు తాగునీటికి ఇంటింటికి కుళాయి ఇవ్వాలని ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు 180 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ 180 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. పనులు మొదలు పెట్టినారు. పనులు మొదలు పెట్టిన తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత ఈ వైసీపీ నాయకులు వచ్చిన తర్వాత కమిషన్లు కక్కుర్తిపడి ఆ కార్యక్రమాలన్నీ మధ్యలోనే ఆపేసి కాంట్రాక్టర్లు భయపడి పారిపోయినారు. ఆ ట్యాంకులన్నీ కట్టేసింటే ఈరోజు మనకి తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండేది. సో ప్రతి ఒక్క ప్రాంతంలో, అటు ఉయ్యలవాడలో కావచ్చు, ఆళ్లగడ్డలో కావచ్చు, రుద్రవరం కావచ్చు, ఇప్పుడు ఇందాక చాగలమర్రి పోయినా ఆడ కావచ్చు, అన్ని చోట్ల కూడా తాగునీటి సమస్య ఉంది. మీరు పట్టించుకోకపోతే, నేను ఇందాక కూడా చెప్పిన, నిన్న కూడా చెప్పిన, ఈ రోజు లాస్ట్ డే కమిషనర్ పట్టించుకోకపోతే రేపటి నుంచి మేము కమిషనర్ ఆఫీసర్ ముందర ధర్నాకి దిగుతాము. మీరు దానికి సిద్ధమా? ఈ ఊరికే సిద్ధం సిద్ధం అని పోస్టర్లు పెట్టడం కాదు.
ఆడ ఈడ పిచ్చి పట్టట్టుగా అన్ని చోట్ల సిద్ధమని పెట్టుకుంటున్నారు. దేనికి సిద్ధం? అన్ని మూట కట్టుకొని పారిపోవడానికి సిద్ధమా? మీరు ఓడిపోవడానికి సిద్ధమవుతున్నారు. అది గమనించి మీరు ఉన్న ఈ 4-5 రోజుల్లో ఈ ఎన్నికల కోడ్ రాకముందే మీరు ఏమైనా పనులు చేయగలిగితే చేయండి, లేకపోతే మాకు చేత కదని పక్కన కూర్చోండి, మేము పనిచేసి చూపిస్తాం. ఈరోజు తాగునీటి సమస్య ఉంది, మీరు తీర్చాలా? ఈ రోజు లాస్ట్ వరకు మేము కమిషనర్కి టైం ఇచ్చినాము, రేపటి నుంచి ధర్నాకి దిగుతాము. ఎక్కడైనా నాకు తాగునీటి సమస్య ఉందని ఎవరైనా చెప్తే వెంటనే జనాలందరినీ తీసుకుపోయి కమిషనర్ ఆఫీస్ ముందు ధర్నాకి దిగుతామని చెప్పి కూడా వైసీపీ నాయకులకి హెచ్చరిస్తున్నాం.